2001 సంవత్సరంలో ఐదుగురు ఉగ్రవాదులు ఆర్మీ డ్రెస్సులు వేసుకొని అంబాసిడర్ కారులో పార్లమెంటు గేటు నెంబర్ 1 వైపు వేగంగా దూసుకొచ్చారు. పార్లమెంట్ మీద దాడి చేసి 200 మంది ఎంపీలను మట్టు పెట్టాలనేది ఉగ్రవాదుల వ్యూహం. అదే సమయంలో అక్కడ విధులు నిర్వహిస్తున్న సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అయిన కమలేష్ యాదవ్ గారు కార్ స్పీడ్లో తేడాను గమనించి ఏదో తప్పు జరుగుతుందని భావించి కారు ఆపడానికి కారు వెంబడి పరిగెత్తింది. పార్లమెంట్లో ఆడవాళ్ళకి ఆయుధాలు ఉండకూడదు అనే రూల్ వలన చేతిలో ఆయుధం లేని ఆమె పైన ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపి దాడి చేసి 11 బుల్లెట్లు ఆమె కడుపులో దింపారు. చనిపోయే చివరి నిమిషంలో కూడా వాకీటాకీలో ఉగ్రవాదులు పార్లమెంట్లోకి వచ్చారని సెక్యూరిటీని అలర్ట్ చేసి వారిని మట్టుపెట్టి చంపేంత సమయం వారికిచ్చింది. 200 మంది ఎంపీల ప్రాణాలను కాపాడిన ఆమె వీరత్వానికి నిజంగా సెల్యూట్. జై హింద్.